అందరికీ నమస్తే. డొక్ల రెసిపీ. దీనికి ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ పసుపు, సరిపడంత సాల్ట్ తీసేసుకొని ఇలాగ ఉండలు లేకుండా కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఎక్కువ వాటర్ వేసుకోవడం వల్ల ఉండలు కడుతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. ఈ రెసిపీ అనేది చాలా బెస్ట్ టిఫిన్గా చెప్పుకోవచ్చండి. అలాగే ఈవినింగ్ స్నాక్ కూడా తినొచ్చు. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది కన్సిస్టెన్సీ అనేది ఎలాగ ఉండాలంటే చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. మరీ జారుగా ఉండొద్దు, అలాగని గట్టిగా ఉండొద్దు, సెమీ ఉండాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలి. ఇప్పుడు దీనిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తుంది చూడండి, ఇలాగ నానుతుంది బాగా పిండి అనేది, శనగపిండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా కలుపుకోండి. మంచిగా ఆయిల్ అంతా పిండికి కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఈనో పౌడర్ వేస్తున్నాను. ఒకటే స్పూన్ సరిపోతుందండి మనం తీసుకునే క్వాంటిటీకి. ఒక స్పూన్ ఈనో పౌడర్ ఇందులోకి వేసుకోవాలి. ఈనో పౌడర్ వేయటం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది డబల్ అవుతుంది. మీ దగ్గర ఈనో పౌడర్ లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మరసం పిండుతున్నాను, అంటే ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పిండి అనేది డబల్ అవుతుంది. మనం కలుపుకుంటా ఉంటే పిండి డబల్ అవుతుంది. అలాగే మధ్యలో ఎయిర్ బబుల్స్ వస్తాయి, ఎయిర్ ఫామ్ అవుతుంది. అప్పుడు డోక్లా అనేది చాలా మంచిగా వస్తుంది. చూడండి, ఇందాకటి పిండికి ఇప్పటికి డబల్ అయింది కదండి, అలా అవుతుంది. లోపల అనేది ఎయిర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలపండి మంచిగా, అప్పుడు చాలా మంచిగా పిండి అనేది ఉబ్బుతుంది. ఇప్పుడు మనం దీనిని స్టీమ్ చేసుకోవాలి. చూడండి, పిండి ఎంత బాగా అంత బబుల్స్ బబుల్స్ వచ్చాయి చూడండి, ఇలాగా అవుతుందన్నమాట. మనం ఈనో పౌడర్ లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము ఒక కేక్ ట్రే కానీ లేకపోతే ఒక గిన్నె కానీ ఏదైనా మన ఇంట్లో ఉన్నదానికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇందులోకి పోసుకోవాలి. దీనిని మనము స్టీమ్ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి ఇది స్టీమ్ కావడానికి. మనం కొంచెం మిడిల్ మిడిల్ పోసుకున్నాం అనుకోండి, అంటే సగం పోసుకుంటే అది కొంచెం పెద్దగా అవుతుంది, అంటే ఉబ్బుతుంది. కాబట్టి మనం సగమే పోసుకోవాలి, నిండా పోసుకుంటే బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఇలాగా వేసుకోవాలి. తర్వాత వాటర్ కింద వేసేసుకొని ఒక కడాయిలో పెట్టేసుకొని వాటర్ పెట్టేసుకొని స్టాండ్ పెట్టుకొని స్టాండ్ మీద మనం వేసుకున్న దాని పాత్రని ఇందులో పెట్టేసుకోవాలి. ఇది ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, మంచిగా ఉడుకుతుంది. మనం ఉడికింది అని ఎలా తెలుస్తుందంటే ఒక స్టిక్ తీసుకొని మనం దాన్ని స్టిక్ కానీ చాక్ కానీ ఏదైనా కానీ ఇందులో పెట్టేస్తే అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోండి.
చల్లార్చుకొని దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు ఎలా అంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు మాత్రమే వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవద్దు. కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకోండి. తర్వాత కొత్తిమీర, తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఇందులోకి. వేసుకొని షుగర్ ఒక టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే తీయ తీయగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది, ఉప్పు ఉప్పగా ఉంటుంది, కారకారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇది చల్లగా అయిపోయిందండి. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా వచ్చిందో. ఇప్పుడు దీనిని మనము కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి డోక్లా అనేది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో స్మూత్గా. చాలా హెల్దీ టిఫిన్ టిఫిన్ అండి ఇది. మనము ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా కట్ చేసేసుకొని మనము దీని మీద మనం ఇందాక వేసుకున్న దాన్ని వాటర్ని దీని మీద వేసుకోవాలి. ఇలాగా మొత్తం ఈక్వల్గా కట్ చేసేసుకోండి, క్యూబ్స్ టైప్స్ కట్ చేసుకోండి. మీ ఇంట్లో ఏ గిన్నె ఉన్నా ఆ గిన్నెలో వేసేసుకొని చేసుకోవచ్చు. ఇలాగా మనం మన కేక్ ట్రైనే కావాలి అనేది ఏం లేదు, ఎందులో అయినా వేసుకోవచ్చు మనం. ఇలాగ పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. మొత్తం ఇలాగనే కట్ చేసేసుకొని మనం దీని మీద ఇంతకు ముందున్న వేడి చేసిన సిరప్ ఉంటుంది కదండి, అది ఇందులోకి వేసుకోవాలి. కొంచెం కొంచెం ఒక గంట తీసుకొని మనము స్లోగా ఈ అంతా పీల్చుకునేలాగా పోసుకోవాలి. ఇలా వేసుకోవటం వేస్తూ ఉన్నప్పుడు మనకు ఈ డోక్లా అనేది ఆ వాటర్ అంతా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా, స్మూత్ స్మూత్గా, స్పాంజ్ స్పాంజ్గా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుందండి. మనం తినేటప్పుడు దీనిని ఎలా తినాలి అంటే ఒక పచ్చిమిర్చి కొరుక్కొని ఒక ముక్క ఇది కొరుక్కోవాలి, అప్పుడు చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా స్పాంజి స్పాంజిగా వచ్చిందో, తీయ తీయగా కారకారంగా చాలా రుచిగా ఉంటుంది ఇది. మిరపకాయ కొరుక్కుంటా ఇది తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంతేంటి డోక్లా చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. Bye bye, thank you for watching.